ఫ్రెండ్స్, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఈ డ్రింక్ తాగితే మీ పొట్ట, అధిక బరువు తగ్గడం ఖాయం. అధిక బరువు అనేది ఈ రోజుల్లో చాలామందికి ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. దీంతోపాటు పొట్ట కూడా ఎక్కువగా ఉండడంతో అనేక మంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కొందరికి అధిక బరువు లేకపోయినా పొట్ట మాత్రం ఎక్కువగా ఉంటుంది. దీంతో ఆ పొట్టను కరిగించుకునేందుకు నానా తంటాలు పడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా పెద్దగా ఉపయోగం ఉండదు. ఇప్పుడు చెప్పబోయే డ్రింక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. శరీరంలోని కొవ్వును, పొట్ట దగ్గరున్న కొవ్వును కరిగించడంలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ డ్రింక్ తయారు చేయడానికి నాలుగు ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. అన్నీ మనకు సులభంగా అందుబాటులో ఉండేవే. ఈ డ్రింక్ తయారు చేయడం కూడా చాలా సులభం. ఇప్పుడు డ్రింక్ తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తెలుసుకుందాం. సబ్జా గింజలు. సబ్జా గింజలను బ్లాక్ సీడ్స్ అని కూడా అంటారు. సబ్జాలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన కలుగుతుంది. దాంతో ఆకలి కూడా తగ్గుతుంది. సబ్జా గింజల్లో calcium, protein, phosphorus, potassium, magnesium, vitamin B, omega fatty three ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి జీవక్రియ రేటును పెంచి మలబద్ధకం మరియు జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. ఇప్పుడు ఒక గ్లాసు నీటిని తీసుకుని ఆ నీటిలో ఒక స్పూన్ సబ్జా గింజలను వేసి అరగంట సేపు అలా ఉంచాలి. అలా అరగంట సేపు ఉంచడం వలన సబ్జా గింజలు నాని ఉబ్బి జెల్లీలా మారతాయి. ఇక రెండో ఇంగ్రీడియంట్ దాల్చిన చెక్క పొడి. దాల్చిన చెక్క పొడి రక్తనాళాల్లో కొవ్వును కరిగిస్తుంది. అలాగే శరీరంలో కొవ్వును కూడా కరిగించడంలో సహాయం బాగా చేస్తుంది. గుండెను, మెదడును ఆరోగ్యంగా ఉంచుతుంది. జీవక్రియలను మెరుగుపరుస్తుంది. దాల్చిన చెక్కను మిక్సీలో వేసి పొడిగా తయారు చేసుకోవాలి. ఒకవేళ అలా చేయటం కుదరకపోతే మార్కెట్లో దాల్చిన చెక్క పొడి అందుబాటులో ఉంటుంది, అదైనా ఉపయోగించవచ్చు. ఇక మూడో ఇంగ్రీడియంట్ నిమ్మరసం. నిమ్మరసంలో సి విటమిన్, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గించడంలో చాలా బాగా సహాయం చేస్తుంది. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలను తొలగిస్తుంది. ఇక నాలుగో ఇంగ్రీడియంట్ తేనె. తేనెలో స్వల్ప మొత్తంలో విటమిన్, మినరల్స్ ఉంటాయి. మెగ్నీషియం, మ్యాంగనీస్, కాల్షియం, కాపర్ వంటి మూలకాలు కూడా ఉంటాయి. ఇవన్నీ బరువు తగ్గించడంలో చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. తేనెలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గడంలో కీలక పాత్రను వహిస్తుంది. ఇక ఇప్పుడు డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం సబ్జా గింజలను నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, సబ్జా గింజలు బాగా నానాయి చూసారుగా ఫ్రెండ్స్. దీనిలో ఒక అర స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసి బాగా కలపాలి. దాల్చిన చెక్క పొడి కలవటానికి కొంచెం సమయం పడుతుంది. ఇక మూడో ఇంగ్రీడియంట్ నిమ్మరసం పిండాలి. నిమ్మరసం అరచెక్క పిండితే సరిపోతుంది. కొంచెం దాల్చిన చెక్క పొడి కలవటానికి సమయం ఎక్కువే పడుతుంది, కంగారు పడకుండా కలపండి. ఇక నాలుగో ఇంగ్రీడియంట్ తేనె. అర స్పూన్ తేనె వేసి కలపాలి. తేనె టేస్ట్ కోసం మాత్రమే కలుపుతున్నాము, అవసరం లేదనుకుంటే మానేయవచ్చు.
ఇక ఇప్పుడు బాగా కలిసిపోయింది చూసారుగా ఫ్రెండ్స్. ఈ పానీయాన్ని ఉదయం పరగడుపున తాగాలి. ఈ పానీయం తాగాక ఒక గంట వరకు ఏమీ తినకూడదు. ఒక గంట అయినాక బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. ఇక రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందు భోజనం అయ్యాక ఈ డ్రింక్ తాగాలి. ఇలా రోజులో రెండుసార్లు తాగితే చాలా ఎఫెక్టివ్గా పనిచేసి పొట్ట మరియు అధిక బరువు తగ్గుతారు. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ టాపిక్స్ కోసం.